ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం. ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
ఏపీ డిస్కంలో మెటీరియల్ కొనుగోలు అంతా కూడా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా, కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారానే మనం కొనుగోలు చేస్తున్నాం సార్. ముఖ్యంగా ఈపీఆర్సి ఏదైతే నిర్ణయించారో ఆ రేటు ప్రకారమే మనం ముందుగా వెళ్తా ఉన్నాం. ముఖ్యంగా మీ దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే ఐదు కోట్ల రూపాయల రూపాయల లోపల ఉండే ఐదు ఐదు కోట్లు ఐదు కోట్లు ఐదు కోట్ల పైన ఉన్నాయి మొత్తం కూడా ఈఆర్సీ పర్మిషన్ తీసుకొని ఈ ఏదైతే విద్యుత్ సంబంధించిన ఇవి ఉంటాయో అవన్నీ కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం సార్. ఒకటి అడిగారు ముఖ్యంగా ఈ పోల్స్ కానీ లేకపోతే ఈ టవర్స్ కానీ ఇవన్నీ కూడా డిస్కమ్ టు డిస్కము వ్యత్యాసం ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్ఫారాలు కూడా డిస్కమ్ టు డిస్కమ్ వ్యత్యాసం ఉంటుందని చెప్పి అన్నారు. స్వల్ప స్వల్పంగా ఉండటం మాట వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు ఏపీ ఎస్పీడిఎస్ఎల్ వచ్చేతలకి ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం వచ్చేతలకి అరవై ఒక్క వేలు ఉంటుంది. అదేవిధంగా ఈపీడిఎస్ఎల్ వచ్చేతలకి యాభై ఒక్క వేలు ఉంటుంది. ఏపీ ఈపీడిఎస్ఎల్ వచ్చేతలకి సిపిడిఎస్ఎల్ యాభై వేలు ఉంటుంది, ఈపీడిఎస్ఎల్ వచ్చి నలభై ఎనిమిది వేలు ఉంటుంది సార్. అదేవిధంగా హండ్రెడ్ స్క్వేర్ ఎంఎం వచ్చేతలకి లక్ష పన్నెండు వేల నుంచి తర్వాత లక్ష రూపాయలు ఉంటుంది సిపిడిఎస్ఎల్. ఇక్కడ వచ్చేతలకి ఎనభై ఒక్క వేలు ఉంటుంది. అదేవిధంగా మన రాజేంద్ర ప్రసాద్ గారు అడిగితే పక్కనున్న రాష్ట్రాల్లో ఏ విధంగా ఉందంటే పక్కన తెలంగాణలో కూడా రేట్లు తెప్పించాం, యాభై ఆరు వేల ఐదు వందలు ఉంటుంది ఇది ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ ఎంఎం అయితే. అదే కనుక హండ్రెడ్ స్క్వేర్ ఎంఎం అయితే లక్ష రెండు వేలు ఉంటుంది అనమాట. అదేవిధంగా తమిళనాడు కానీ కర్ణాటకలో అయితే మనం వాడే కండక్టర్కి వాళ్ళ వాడే కండక్టర్కి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మనకి వాళ్ళకి వ్యత్యాసం చాలా ఎక్కువ ఉంది రేట్లు. వాళ్ళు వాడే కరెంట్ వైరు మనం అల్యూమినియం తోటి వాడుతూ ఉన్నాం, వాళ్ళు స్టీలు అవి తీసుకుని ఏదో వాళ్ళ డిఫరెంట్ ప్రొసీజర్, మనకి వాళ్ళకి సంబంధం లేదు. మనం క్వాలిటీతో పాటు వాడుతూ ఉన్నాం అనమాట. అందుకని రేట్లు కూడా అక్కడ రేట్లు, పక్క రాష్ట్రాల రేట్లు, మన రాష్ట్రాల రేట్లు వ్యత్యాసం చూసుకొని చూసిన తర్వాత దాన్ని ఏఆర్సీకి పంపించి అప్రూవల్ తీసుకున్న తర్వాత మాత్రమే చేస్తా ఉన్నాం. అదేవిధంగా టవర్లు వచ్చి ముఖ్యంగా M six, M nine, M twelve మూడు రకాల టవర్లు వాడతాం మనం. ఇందాక ఎమ్మెల్సీ గారు అంట ఈ కూడా వ్యత్యాసం ఉంటుంది, కొంత వ్యత్యాసం మాత్రమే ఉంది. ఇప్పుడు టవర్లు ఎం సిక్స్ ఉంటుంది సార్. ఎం సిక్స్ వచ్చేతలకి దాదాపు నాలుగు లక్షల ఎనభై మూడు వేలు ఉంటుంది ఈ టవరు. ఎం నైన్ వచ్చేతలకి ఐదు లక్షల నలభై మూడు వేలు ఉంటుంది. ఎం ట్వెల్వ్ వచ్చేతలకి ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేలు ఉంటుంది. వన్ ఆర్ టూ పర్సెంట్ ఒక్కొక్క డిస్కమ్ టు డిస్కమ్ వేరియేషన్ ఉంటుంది, కానీ పెద్ద భారీ ఎత్తున అయితే లేదు. ఏదన్నా అట్లాంటి వేరియేషన్ ఉన్నా సరే ఇమీడియట్గా దాన్ని దాన్ని మా దృష్టిలోకి వస్తే కనుక తప్పకుండా దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తామని చెప్పి కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ట్రాన్స్ఫారాలు వచ్చేతలకి మన రాష్ట్రంలో అగ్రికల్చర్ కానీ లేకపోతే ఇంప్రూవ్మెంట్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ వాడే ట్రాన్స్ఫారాలని కూడా ఫైవ్ స్టార్ ట్రాన్స్ఫారాలు, single star, double double star ట్రాన్స్ఫారాలు అయితే మనం వాడట్లే. ఎందుకు వాడలేదంటే మనకి రేటు తక్కువ వస్తుంది, పదివేలు ఇరవై వేలు రేటు తక్కువ వస్తుందని కనుక కొనుక్కుంటే కనుక దాంట్లో ట్రాన్స్ఫారం ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటున్నాయి. దాంతోపాటు ట్రాన్స్ఫార్మర్లో ఎనర్జీ ఎఫిషియన్సీ తక్కువ ఉండి ఆ ట్రాన్స్ఫార్మర్లన్నీ కూడా ఇక్కడ కవ- ఇక్కడ ఇరవై వేల కోసం మనం ఆ, చూసుకుంటే అక్కడ పవర్ అంతా ఎక్కువ కాల్చుకొని ఎక్కువ డిస్టెన్స్ మీద భారం పడుతుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తాము. జగన్ కాలనీల్లో కూడా ఆ, చాలా మెటీరియల్ కొన్నారు, రెండు వందల ఇరవై కోట్ల రూపాయలకు మెటీరియల్ కొన్నారని చెప్పి అవన్నీ కూడా పక్కన పడేసి ఉన్నాయి, ఏది ఉపయోగం లేదని చెప్పి అన్నారు. ఈ మెటీరియల్స్ అన్నింటిని కూడా ఉపయోగిస్తున్నాం. ఎక్కడైతే ట్రాన్స్ఫారాలు లేకపోతే కండక్టర్ నిరుపయోగంగా ఉండి అది దొంగల పాలు అవుతామో లేకపోతే అది చెడిపోవటం జరుగుతుందో వీటన్నిటిని కూడా కలెక్ట్ చేశాము. ఇక్కడ ఆల్రెడీ కాలనీస్లో ఆక్యుపై కాకుండా కొన్ని కాలనీస్ ఎక్కడ ఊరికి చివరి ఉండి కాలనీస్లో ఆక్యుపై చేయకుండా ఉన్న ట్రాన్స్ఫారాలు కూడా దొంగల పాలు అవుతున్నాయని చెప్పి అవి మొత్తం తీసుకొచ్చేసి మళ్ళీ మన స్టోర్స్లో చేసి ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అది కాకుండా చాలా చోట్ల మన స్టోర్స్లో కూడా కొన్ని రెండు వందల ఇరవై కోట్ల రూపాయల మెటీరియల్ చాలా వరకు ఉందని చెప్పారు. ఎవరిని కూడా బలవంతంగా అంటగట్టే పరిస్థితి అయితే లేదు. వీటిని ప్రొటెక్ట్ చేసి వీటిని మళ్ళీ ఇంకొక కస్టమర్కి ఏ విధంగా ఉపయోగించాలి, ఏ వస్తువు కూడా నష్టం జరగకూడదు, డిస్కమ్స్ లాస్ రాకూడదు అనే భావంతో ముందుకెళ్తా ఉన్నాం సార్.